హలో అండి, welcome back to our channel Varacouples99. నేనైతే రీసెంట్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, కామెంట్కి రియాక్ట్ అవుతూ. ఆ వీడియో కింద నాకు చాలామంది సపోర్టివ్గా కామెంట్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks అండి నన్ను అర్థం చేసుకున్నందుకు. అయితే చాలామంది అక్క ఎందుకు అక్క నెగిటివ్ కామెంట్స్ పట్టించుకుంటావు, వదిలేసేయి అని చెప్పి కామెంట్స్ కూడా పెడుతున్నారనమాట. అవును నిజమే, నేను కూడా నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోవాలనుకోవట్లేదండి. బట్ కానీ కొన్ని కొన్ని కామెంట్స్ అనేవి బాగా హట్టింగ్గా ఉంటాయి కదా. సో అలాంటి చదివినప్పుడు రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోతున్నాను అనమాట. నేను కూడా మీకులాంటి మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, నేను కూడా బాధపడుతూ ఉంటాను కదా. సో అలా కొంత బాధ అనిపించినప్పుడే నేను రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. మిగతా న్యాచురల్గా నార్మల్గా కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చినా నేను అసలు పట్టించుకోను. సరేలే వాళ్ళకి అలా అర్థమయ్యానేమో అని చెప్పి నేనే వదిలేస్తాను, ఓకేనా. సో అయితే రిపీటెడ్గా ఒకటే కామెంట్ పెడుతున్నారండి, ఏంటంటే అక్క cutoff గురించి చెప్పు, అక్క ఆ డిస్టిక్ cutoff చెప్పు, మా క్యాస్ట్ cutoff చెప్పు. ఇదే కామెంట్ అసలు ఏ వీడియో పెట్టినా కూడా రిపీటెడ్గా సేమ్ అదే కామెంట్ ఎక్కువ మంది అడుగుతున్నారనమాట. సో ఎందుకంటే అందరిలో ఆ యాంగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 70% మెంబర్స్ దాకా ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేశారు. ఇంకా మనకి ఇంకా ఎగ్జామ్ రాయని వాళ్ళు ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఎగ్జామ్ అయితే మనకి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఇంకా 4 షిఫ్ట్లో ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు ఉన్నారు. సో అప్పుడే cutoff గురించి నేను చెప్పినా అది వేస్టే అవుతుంది అనమాట. ఎందుకంటే ఏదన్నా విషయం మీద ప్రాపర్గా విషయం తెలిస్తేనే, ప్రాపర్గా అన్నీ తెలిస్తేనే మనం చెప్పగలుగుతాం కదా. సో మీరు అడిగే విషయం cutoff అనేది అంత ఆషామాషి విషయం అయితే కాదండి, అది లైఫ్కి సంబంధించిన విషయం కదా. సో అన్నీ తెలుసుకుని చెప్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అయితే అందరు చెప్తున్నారు కక్క, మరి నువ్వెందుకు చెప్పట్లేదు అంటారా? అది నేను ఏదైనా చెప్పినా ఒకవేళ ఫలానా క్యాస్ట్ ఇన్ని మార్క్స్ రావాలి ఇన్ని మార్క్స్ రావాలని చెప్పినా అది మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి మాత్రమే చెప్పినట్టు, రియాలిటీ అయితే అది కాదనమాట. రియాలిటీ ఎప్పుడు తెలుస్తుంది మనకి? ఎగ్జామ్స్ అంతా కంప్లీట్ అవ్వాలి, అప్పుడే తెలుస్తుంది. ఇంకా ఎగ్జామ్సే కంప్లీట్ అవ్వకుండా సగం ఎగ్జామ్ బేస్ చేసుకుని నేను మార్క్స్ అనేది మీకు చెప్పలేను కదా. సో అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ cutoff ఎందుకు చెప్పలేవక్క ఏంటి అంటే, ఒకే రోజు ఒకే పేపర్ ఒకే ఎగ్జామ్ అయితే ఈజీగా మనం అంచనా వేయొచ్చు, ఇన్ని మార్క్స్ వస్తే వస్తుంది ఏంటని. బట్ కానీ ఇక్కడ ఎన్ని సెషన్స్, ఎన్ని షిఫ్ట్లో, ఎన్ని రోజులు ఎగ్జామ్ జరుగుతుందో మీరే గమనించండి. సో వీటన్నిటిని బేస్ చేసుకోవాలంటే మెయిన్ థింగ్ మనకు ఒకటి ఉంది, ఏంటది? normalization. ఈ normalization అనేది ఒక పెద్ద గ్రంథం, అవునా? సో దాన్ని దాటుకుని మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మేము రాసినప్పుడు మాకు normalization లేదు, బట్ కానీ ఇప్పుడు normalization ఉంది. ఆ normalization అనేది మనం ఎలా తేల్చాలి అంటే అది పేపర్ టఫ్నెస్ని బట్టి తెలుస్తుంది. సో ఈ పేపర్ టఫ్నెస్ ఎప్పుడు ఆల్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయినప్పుడే, అంతేగాని ఫస్ట్ 4 ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయాయి కదా వీటి వరకు normalization, వాటి వరకు normalization అలా ఉండదు. ఎగ్జామ్ మొత్తం కంప్లీట్ అవ్వాలి. సో ఈ DSC అంటే SGT exams అన్నీ కంప్లీట్ అయితేనే అప్పుడే normalization ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఈ normalization ప్రాసెస్ normalization ప్రాసెస్ వల్ల ఏంటక్క అంటే కొంతమంది మార్క్స్ పెరగొచ్చు, కొంతమంది మార్క్స్ తగ్గొచ్చు, అవునా? సో దానివల్ల ఏమవుతుంది, మార్క్స్ పెరిగే వాళ్ళు జాబ్ కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, అదే తగ్గే వాళ్ళు మార్క్స్ కోల్పోయే, జాబ్ కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట ఇక్కడ normalization అనేది. అదేగా మన జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇప్పుడు. ఎందుకంటే normalization వల్ల 1.1 మార్క్ పెరిగి జాబ్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, 1 మార్క్ తగ్గి జాబ్ కోల్పోయే వాళ్ళు ఉంటారు. సో ఇది ఒక మెయిన్ రీజన్ అనమాట. ఈ normalization కూడా పేపర్ టఫ్నెస్ అని చెప్పాను కదా. సో చాలామంది ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, నేను రాసిన ఎగ్జామ్ నాకు ఎప్పుడూ టఫ్గానే ఉంటుంది, ఎదుటి వాళ్ళది ఎప్పుడు నాకు ఈజీగానే ఉంటుంది. సో అంత మాత్రం నా పేపర్ టఫ్ ఉంది, నాకు మార్క్స్ యాడ్ అవుతాయి, మా ఫ్రెండ్కి పేపర్ ఈజీగా ఉంది, వాళ్ళకి మార్క్స్ తగ్గుతాయి అని మనం డిసైడ్ చేయలేము. ఎందుకంటే అందరి ఆలోచనలు ఒకలాగా ఉండవుగా. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కామెంట్ మీకు ఇక్కడ పిన్ చేస్తున్నాను. 19th exam paper టఫ్గా ఉందని ఒకళ్ళు పెడితే కింద కామెంట్ చూసారా మీరే, ఈజీగా ఉంది కానీ అలా ఉంటుందన్నమాట మనుషుల నైజం అనేది. అంటే I mean వాళ్ళ మన మెంటాలిటీ, మనం ఆలోచించే విధానం అలా ఉంటుంది. సో మీరు నేను అనుకుంటే మన పేపర్ టఫ్ అని, ఇంకో పేపర్ ఈజీ అని మనం అనుకుంటే సరిపోదు. అది నిజంగా టఫా లేదా ఈజీ అనేది పైన పైన ఆఫీసర్స్ తెలుస్తారు కాబట్టి సో అది కూడా మన చేతుల్లో లేదనమాట. సో అలా ఇంకొకటి, అదొక మెయిన్ రీజన్ మనం కట్ ఆఫ్ ఎగ్జాక్ట్గా చెప్పలేకపోవడానికి. ఇంకోటి ఏంటి, ఆ డిస్టిక్లో ఉన్న పోస్టులు, ఆ పోస్టులు మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఒక డిస్టిక్లో ఒక మార్క్స్కి జాబ్ రావచ్చు, సేమ్ అదే మార్క్స్కి వేరే డిస్టిక్లో జాబ్ రాకుండా ఉండొచ్చు. ఎందుకంటే పోస్టులను బట్టి కదా. సో ఒక డిస్టిక్లో 100 పోస్టులే ఉన్నాయి, ఇంకో డిస్టిక్లో 500 పోస్టులు ఉన్నాయి. సో వీళ్ళిద్దరిని ఎలా కంపేర్ చేస్తాం మనం, చేయలేంగా. సో అక్కడ ఒకటి అనమాట. నేను ఏంటంటే మన వీడియోస్ ఒక్క డిస్టిక్ వాళ్ళే చూడరు, అన్ని డిస్టిక్ల వాళ్ళు చూస్తారు కాబట్టి సో నేను దేన్ని బేస్ చేసుకుని మీకు కట్ ఆఫ్ చెప్పగలుగుతాను. సో అందుకే నేను కట్ ఆఫ్ అనేది క్లియర్గా మీకు ప్రాపర్గా నేను చెప్పలేకపోతున్నాను అనమాట. సో అయితే ఇక్కడ ఇంకొక రీజన్ కూడా ఉంది నేను చెప్పకపోవడానికి, క్యాస్ట్ రిజర్వేషన్ కూడా మనకు main important. So for suppose ఇప్పుడు ఎస్సీ వాళ్ళకి చూసుకుందాము, 68 వచ్చేసి జాబ్ వచ్చింది అనుకుందాం. ఓసీ వాళ్ళకి 72, 74 వచ్చినా జాబ్ రాదు. సో ఇప్పుడు నేను వీళ్ళిద్దరిని బేస్ చేసుకుని కట్ ఆఫ్ ఎలా చెప్పాలి, క్యాస్ట్ వైజ్ చెప్పాలి. సో క్యాస్ట్ వైజ్ చెప్పాలి అంటే మళ్ళీ ఆ డిస్టిక్లో పోస్టులను కూడా నేను పరిగణలోకి తీసుకోవాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది. చెప్పానుగా మీకు, నాకు 75 వచ్చినా నాకు జాబ్ వచ్చింది, సేమ్ నా అన్న మార్క్స్ వచ్చినా జాబ్ రాని వాళ్ళు ఉన్నారు. సో అదనమాట డిఫరెంట్, అట్లా ఉంటుంది. ఇక్కడ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు వరుసన ఒక 20 మెంబర్స్ దాకా కూడా ఉండొచ్చు. ఎందుకంటే సేమ్ మార్క్స్తోనే ఉంటారు. వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేస్తారంటే సేమ్ అంటే సేమ్ కాదు, బట్ మనకేంటి టెట్లో మార్క్స్ వెయిటేజ్ చూస్తారుగా, సో అందులో పాయింట్లు అట్లా వస్తాయిగా, ఆ పాయింట్ని బేస్ చేసుకొని కూడా మన ర్యాంక్ ముందుగా వెనక అనేది కూడా మనకి తెలుస్తుంది. అందుకే డిఎస్సిలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ పాయింట్ వల్ల మనం ముందుకెళ్ళొచ్చు, వెనక్కి తగ్గొచ్చు. జాబ్ వస్తుందా రాదా అనేది ఆ చిన్న పాయింట్ వల్ల కూడా తెలుస్తుంది. అప్పుడు ఉంటుంది, అబ్బా చిన్న ఒక్క పాయింట్ వల్ల నేను జాబ్ కోల్పోయానే అని ఎంత బాధపడతారు అనుకుంటున్నారు. ఇదంతా మీకు తెలియకపోవచ్చు, మీ సీనియర్లు వాళ్ళని అడగండి చెప్తారు. ఏమైంది డిఎస్సి జాబ్ ఎందుకంటే ఒక్క మార్కులో పోయింది, అర మార్కులో పోయింది, పాయింట్లో పోయిందని కూడా చెప్పేవాళ్ళు మిస్ అయిన వాళ్ళు ఉంటారు. సో అలా అనమాట. ఇన్ని రీజన్స్ వల్ల నేను కట్ ఆఫ్ అనేది మీకు చెప్పలేకపోతున్నాను, ఓకేనా? సో చెప్పక్క అయినా మమ్మల్ని సాటిస్ఫై చెయ్యి అని అంటారా? సో అలా అని చెప్పాను అనుకోండి, ఇంకా మీరే మళ్ళీ కింద కామెంట్లో పెడతారు, అమ్మా తల్లి నీకు తెలిస్తే చెప్పు, తెలియకపోతే చెప్పబాక, అన్ని మార్క్స్ వస్తాయి ఆడొస్తాయి, ఇన్ని మార్క్స్ వస్తాయి ఆడొస్తాయి అని మళ్ళీ మీరే కామెంట్లో నన్ను ఆడుకుంటూ ఉంటారు. సో అయితే నేను ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీ అందరికీ డిఎస్సిలో ఒక 60 అబోవ్ ఎస్సీ క్యాస్ట్ వాళ్ళైతే ఒక 60 అబోవ్ పైన వచ్చిన వాళ్ళు కొంచెం హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. అది మీ డిస్టిక్లో పోస్టులను బట్టి అండి. సో ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను, మీ డిస్టిక్లో ఉన్న పోస్టులను బట్టి ఎస్సీ కేటగిరీ వాళ్ళైతే 60 అబోవ్ పైన 65 అట్లా అబోవ్ ఉన్న వాళ్ళైతే కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు అనమాట. బీసీ వాళ్ళు 65 నుంచి 70 అబోవ్ అట్లా పైకి బీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు అయితే మీరు ఇంకా ఓపెన్ కేటగిరీ కాబట్టి మీరు టాప్ ర్యాంకర్స్తో పోటీ పడాలి కాబట్టి అవి ఇంకా 70 అబోవ్ నుంచి మీరు వేసుకోవడం పైన, ఓకేనా? సో అది పోస్టులను బట్టి, ఆ డిస్టిక్లో ఉన్న క్యాస్ట్ వైజ్ పోస్టులను బట్టి మాత్రమే మనం అంచనా వేసుకోవాలి, ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని అక్క ఇప్పుడు ఎస్సీకి 60 అని చెప్పేసింది, నేను ఎస్సీ 60 నాకు మార్క్స్ వచ్చేస్తే నాకు జాబ్ వస్తాయి అని మాత్రం అనుకోకండి. ఇంకా normalization మనకు అవ్వలేదు, రిజల్ట్స్ రాలేదు. నార్మలైజేషన్లో మీకు మార్క్స్ యాడ్ అవ్వచ్చు, మీకు తగ్గొచ్చు. సో అందుకే ఒక డిసైడింగ్ మనం ఒక అంచనాకైతే రాలేం కాబట్టి ముందు ప్రశాంతంగా ఉండండి. ఎగ్జామ్ అయిపోయింది కదా, రిజల్ట్స్ ఆ భగవంతుడి మీద వదిలేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయలేము, ఇంకా మన చేతుల్లో ఏమీ చేయలేం కాబట్టి రిజల్ట్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. సో రిజల్ట్స్ వస్తేనే మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇందాక చెప్పిన రీజన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో 0.1లో కూడా జాబ్ మిస్ అవుతుందా వస్తుందా అనేది తెలీదు, ర్యాంక్ మారుతుంది అటు ఇటుగా. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో cutoff మీద మీరు ఆశలు పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి. రిజల్ట్స్ వచ్చిన రోజు మీకే అర్థమవుతుంది, ఓకేనా? కొంతమంది ఒక్కొక్కళ్ళు 4-5 జాబులు రాస్తూ ఉంటారు, 2-3 జాబులు రాస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చిన జాబ్ ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మార్క్స్ వచ్చి వాళ్ళకి నచ్చిన జాబ్ వేరేది వచ్చింది అనుకోండి, అక్కడికి వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళ ప్లేస్ ఖాళీ అవుతుంది. సో వెనక ర్యాంకులు ముందుకు వచ్చేస్తారు కదా. సో ఇలా చాలా అంశాలు అనేవి, ఇలా చాలా రకాల అంశాలు అనేవి ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడే దేని మీద డిపెండ్ అవ్వకండి, ఓకేనా? సో నేను అదే చెప్పాలనుకుంటున్నాను. cutoff మీద ఆశలు అయితే పెట్టుకోకండి, నార్మల్గా ఉండండి. ఇంకెన్ని రోజులు, ఇప్పుడు ఎగ్జామ్ అయితే రాసేసాంగా, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టండి, రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఈలోపు దేవుడిని ప్రార్థించండి మాకు జాబ్ రావాలి అని చెప్పి. అంతే, ఇంకా మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇంకా నాళ్ళు వెయిట్ చేశారు, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి, ఏంటో అనేది మనకు అర్థమవుతుంది, ఓకేనా? సో మిమ్మల్ని అందరినీ నేను డిసప్పాయింట్ చేసి ఉంటాను cutoff అనేది చెప్పలేకుండా ఉన్నందుకు.
సో నన్ను అర్థం చేసుకుంటారని నేను అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.